శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ప్రతిరోజు మనం చెప్పుకునే వారాహి అమ్మవారి మంత్రాల్లో చాలా విశిష్టమైనటువంటిది. అమ్మవారి ప్రతి ఒక్క నామము, ప్రతి ఒక్క మంత్రము ఎంతో శక్తివంతమైనది, విశేషవంతమైన, అద్భుతమైనటువంటివండి. వాటిలో మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క మంత్రాన్ని అయితే తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు చెప్పబోయే మంత్రం అయితే గనక మనం ఏదైనా ఒక సమస్యని కానీ ఒక పరిష్కారాన్ని కానీ చూపించమని ఆ తల్లిని వేడుకుంటూ ఈ మంత్రాన్ని జపించినట్లయితే కనుక కేవలం ఒకే ఒక్క గంటలో మన సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. అయితే ఈ ఒక మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారి మీద మనసుని ధ్యానం చేసి అమ్మవారిని మనసా వాచ నమ్ముతూ, నీవు తప్ప మాకు మరొక మార్గము లేదు తల్లి, నీవే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపించగలవు అని అమ్మవారిని మనసులో వేడుకుంటూ మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా మీ సమస్యకు గంటలో పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. అయితే మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు స్క్రీన్ పైన చదివి వినిపిస్తానండి. అలాగే ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అయితే ఈ మంత్రాలు అనేటివి మీరు ఎప్పుడూ కూడా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే అస్సలు జపించకూడదండి. నార్మల్గా ఉన్నప్పుడు మాత్రమే జపించండి. తప్పనిసరైన పరిస్థితుల్లో మీదకి వచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే జపించటానికి పీరియడ్ టైంలో అయినా ప్రయత్నం చేయండి. అయితే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఏదో చదివేశాము మొక్కుబడిగా అనుకోకుండా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ ఆ మంత్రాన్ని ధ్యానించే సమయంలో మీ యొక్క మనస్సు అనేది అమ్మవారి మీద లగ్నం చేసి మంత్రాన్ని అర్థం చేసుకుంటూ గనక జపించినట్లయితే మీ కోరిక అనేది వితిన్ అవర్స్లో తొందరగా తీరుతుందనమాట. మీకు పరిష్కారం దేని గురించి అయితే అడుగుతున్నారో దానికి తగిన పరిష్కార మార్గాన్ని కూడా ఆ తల్లి వెంటనే చూపిస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటానికి రావట్లేదమ్మా, కష్టంగా ఉంది అనుకున్నవారు రాయటానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక బుక్ పైన ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. ఇది ఉదయం 5 గంటల లోపు కానీ సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత కానీ ఈ మంత్రాన్ని మీరు జపించటానికి కానీ రాయటానికి కానీ ప్రయత్నం చేయండి. వరపంచమి వజ్రవర నారాయణీ నమో నమః. వరపంచమి వజ్రవర నారాయణీ నమో నమః. అయితే ఎప్పుడైతే మీకు సమస్య గడ్డుకాలంగా ఉంటుందో ఆ సమయంలో ఏ సమయము అంటే ఉదయం సాయంత్రం కాకుండా మీకు ఎప్పుడైతే గడ్డుకాలం అనేది వస్తుందో ఆ సమయంలో వెంటనే కూడా జపించవచ్చు అన్నమాట. కాకపోతే అమ్మవారికి ప్రీతికరమైన రోజుల్లో జపించటం అనేది చాలా శ్రేయస్కరం. అందరి సమస్యకి పరిష్కారం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.